హాయ్ అండి, welcome to my channel. నేను కూడా ఒక మినీ వ్లాగ్ అయితే పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. నేను లిహాన్కి ఒంట్లో బాగాలేదని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాను. అక్కడ హాస్పిటల్ ఎలా ఉందనేది చూపిస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంది, చాలా బాగా చూస్తున్నారు. మ్యామ్ వచ్చేసి సత్యరేవతి గారు అనమాట. చిల్డ్రన్స్కి, ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చూస్తున్నారండి. మనకి పైన ఒక ఫ్లోర్ ఉంది, అక్కడ వచ్చేసి పేషెంట్స్ ఉంటారనమాట. చాలా బాగా చూస్తున్నారు. మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి అడ్రస్ వచ్చేసి మనకి కొంకపల్లి ఎల్ఐసి ఆఫీస్ దగ్గర అనమాట అండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలా నేను ఇంకో ఓపీ అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చేస్తున్నాం. దారిలో ఒక హోటల్ అయితే కనిపించింది, పుల్కా హౌస్ అని చెప్పేసి. వెళ్ళి చూసాం. చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ కూడా పల్లెటూరు వాతావరణం లాగా మనకి ముగ్గులు వేసి చాలా నీట్గా హైజీన్గా అయితే ఫుడ్ ఉందండి. చాలా నీట్గా ఉన్నారు వాళ్ళు అయితేని. ఇక్కడ వచ్చేసి ఆయన పూరి తీసుకున్నారు. నేను ఇక్కడ స్పెషల్ వచ్చేసి స్టీమ్ దోశ అండి, ఆవిరి దోశ అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి South India shopping mall back side అయితే వస్తుందండి. ఎవరైనా కనుక అమలాపురం వాళ్ళు నా వీడియోస్ చూస్తుంటే కనుక నాకు కింద మెసేజ్ చేయండి అండ్ ఇక్కడ ఫుడ్ అనేది ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.